Hello hi welcome to in my kitchen official. అందరికీ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. కాఫీలు తాగారా? టిఫిన్స్ చేశారా? ఓకే ఓకే మాకు కరీంనగర్లో అయితే నైట్ వన్ ఓ క్లాక్కి వర్షం పడింది. అలాగా వర్షం పడేసి ఆ భూమిలో ఉన్న వేడి అంత పైకి వచ్చేసింది. ఆ వర్షంతో పాటు కరెంటును కూడా తీసుకెళ్ళిపోయింది. అందుకే నైట్ ఎవరికి నిద్ర పట్టలేదనమాట. ఇలా ఎర్లీ మార్నింగ్ లేసేసి ఇలా వాయిస్ ఇచ్చేసుకొని ఇలా అప్లోడ్ చేస్తున్నాను. మర్చిపోయానండో, ఈ వీడియోలోకి వచ్చేసేయాలి కదా. ఇప్పుడు నేను దీన్ని బగారా రైస్ చేస్తున్నానండి, తెలంగాణ స్పెషల్ బగారా రైస్. ఇప్పుడు వచ్చేసేసి నేను ఒక కప్పు బాస్మతి రైస్కి మూడు కప్పుల నార్మల్ రైస్ వేసేసుకొని రెండుసార్లు శుభ్రపరచుకొని అలా వాటర్ వేసేసి నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక హండీ పెట్టేసేసుకొని హండీలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకున్నాను. అలాగే ఆహా ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యి తీసేసుకొని తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకున్నాను. మనమైతే మన మామూలుగా అయితే ఫంక్షన్లలో ఎక్కువ బగారా రైస్కి డాల్డా అని వాడతారండి. కాకపోతే ఆ డాల్డా మనకి యూజ్ అవ్వదు, మన హెల్త్ ఖరాబ్ అవుతుంది కాబట్టి నెయ్యి వేసేసుకుందాం మనం ఇంట్లో కాబట్టి. ఇప్పుడు దా అది కొంచెం వేడైన తర్వాత గరం మసా మసాలాలు ఉంటాయి కదా, మనకు బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసుకోవాలి. అవి ఏంటి అంటే బిర్యానీ ఆకు, మొగ్గ, ఫ్లవరు, జాపత్రి, జాజికాయ, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసేసి లవంగాలు, రెండు దాల్చిన చెక్క, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసేసి మిరియాలు, అలా అవన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత నేను ఒక ఫైవ్ పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసేసుకొని వేసుకున్నాను. అలాగే మీడియం సైజు ఆనియన్ ముక్కలు, అలాగే ఒక మీడియం సైజు క్యారెట్ ముక్కలు, రెండు బంగాళదుంపలు కూడా కట్ చేసేసేసుకొని పచ్చివే పొట్టు తీసేసి కట్ చేసేసుకొని ఇలా వేసుకొని జస్ట్ టూ మినిట్స్ అలా మూత పెట్టేసేయాలండి. కొంచెం మగ్గాలన్నమాట ఇవి. ఇలా మగ్గిన వాటిని ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా మూత పెట్టేసి తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కొంచెం మగ్గిపోయి ఫ్రై అయిపోయినాయి కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. అది పచ్చివాసన అనేది పోయే వరకు కూడా మనం ఇలా కలిపేసుకోవాలండి కన్ఫామ్గా. ఇలా కలిపేసేసుకొని కొంచెం జస్ట్ అలా ఫ్రై అయిన తర్వాత మనం పుదీనా కొత్తిమీర ఉంటుంది కదా, అది శుభ్రంగా వాటర్లో వేసి కడిగేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి అంత లోపల. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా, ఫ్రై అయిపోయిన తర్వాత దేంట్లోకి నేను పుదీనా అండ్ కొత్తిమీర వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని ఒక్కసారి మరొకసారి గరిటతో కలుపుతూ కొంచెం ఇవి కూడా ఫ్రై చేయాలి. ఇక్కడ ఏంటంటే మనకు బిర్యానీలకి బగారాకి పుదీనా ఎక్కడ పనిచేయదు, దేనికి పనిచేయదు. కానీ ఈ బగారాకి ఉన్న బిర్యానీకి మాత్రం పుదీనా లేకపోతే ఆ బిర్యానీ ఫ్లేవరే వేస్ట్ అనమాట. అంత బిర్యానీ వచ్చేది, ఆ బగారా వచ్చేది ఫ్లేవర్ మొత్తం ఈ పుదీనాతోనే. పుదీనా అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. ఇంకా ఇది కొంచెం ఇలా ఫ్రై అయిపోయింది కదా అంటే ఇప్పుడు ఫ్రై అయిన దాంట్లోకి నేను కొంచెం గరం మసాలా ఉంటుంది కదా మనకు, అదేంటంటే నేను వచ్చేసేసి ఇక్కడ మూడు లవంగాలు, మూడు ఇలాచి తీసేసుకొని ఒక ఫైవ్ వచ్చేసేసి నేను అది ఉంటుంది దాల్చిన చెక్క ఉంటుంది కదా, దాల్చిన చెక్క వేసేసి మామూలుగా రోట్లో రౌండ్ రుబ్బేసి పౌడర్ చేసేసుకొని వేసుకున్నానండి. ఇది ఏమి వేయించలేదు, నార్మల్గా చేసేసుకున్నా. దీనికి ఏంటంటే స్పెషల్ ఏంటంటే ఈ దాల్చిన చెక్క ఫ్లవ్ ఫ్లేవర్ అనేది పౌడర్ అనేది కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. ఎందుకంటే బగారాకు ఆ ఫ్లేవర్ దాల్చిన చెక్క ఫ్లేవర్ అనేది కొంచెం ఎక్కువ వస్తే ఆ టేస్టే వేరే ఉంటుందబ్బా, అంత బాగుంటుంది. అలా వేసేసుకొని చేసుకోండి. తర్వాత నేను ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకున్నాను. అలాగే మీ దగ్గర జీరా పౌడర్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. మనకి ఏ ఏ నార్మల్ ఐటమ్స్ ఉంటే సరిపోతుంది. దాల్చిన చెక్క పౌడర్ అయితే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలండి కన్ఫామ్గా. అప్పుడే బగారా రైస్ స్పెషల్ అంటే స్పెషల్గా ఉంటుంది. ఇందులో బఠానీ అదేం లేకున్నా ఎలా ఉంటుంది ఒక ఐటెం లేదు అని అనుకోకండి, టేస్ట్ మాత్రం అదుర్స్ అన్నమాట, దానికి చెప్పక్కర్లేదు. ఇప్పుడు నేను ఒక వన్ గ్లాస్ బాస్మతి రైస్కి మూడు గ్లాసుల నార్మల్ రైస్ వేసుకున్నా కదా, మొత్తం ఫోర్ గ్లాసెస్ వేసాను కదా. ఆ ఫోర్ గ్లాసెస్కి నేను seven cups seven glasses water తీసేసుకున్నానండి. మీరు ఒకవేళ ఇంకొంచెం కుక్కర్లో అట్లా వేసేసుకుంటే మాత్రము సెవెన్ గ్లాస్ వేసేసుకోకూడదు, ఒక ఫైవ్ వేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా నేను హండీ కాబట్టి నేను సెవెన్ గ్లాసెస్ వేసుకున్నాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నేను బాస్మతి రైస్ కూడా కొంచెం పొడుగా ఉంటాయి, అవి కూడా కుక్ అవ్వాలి కాబట్టి సెవెన్ కంపల్సరీ పడతాయండి వాటర్. నాకైతే అందాదా ఉంటుంది కాబట్టి నేను అలా వేసేసుకున్నాను. మీకు ఒకవేళ నార్మల్గా ఒక టిప్ ఏంటంటే మీకు ఎప్పుడైనా రైస్ ఉడకబెట్టినప్పుడు వాటర్ ఎక్కువ అనిపిస్తే వంచుతాం, అది ఇది చేస్తాం నార్మల్ రైస్ అయితే. ఇలాంటి బగారా కానీ బాస్మతి రైస్ కానీ వాటర్ ఎక్కువ వచ్చినాయి అనుకోండి, మీరు అలా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వెళ్ళేసి రైస్ ఉడకక ముందే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ ఉడుకుతుంది అనగానే హై ఫ్లేమ్లో పెట్టేసేసుకోవాలి. పెట్టేసుకొని పక్కనే ఉండి జస్ట్ అలా కలుపుతూ ఉంటే ఆ వాటర్ అంతా జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లోనే ఫైవ్ మినిట్స్లోనే మొత్తం ఇనికిపోతాయండి. ఇనికిపోయిన తర్వాత అప్పుడు వాటర్ లేకుండా చూసేసుకొని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసేసుకుంటే ఆహా, మీరు ఎన్ని వాటర్ పోసినా కానీ ఏ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సూపర్ అంటే సూపర్గా పొడిగా పొడి పొడిగా వస్తుంది అనమాట రైస్. ఇప్పుడు నేను అలా బాయిల్ అయిన దాన్ని కొంచెం కొత్తిమీర పైన పెట్టేసేసి ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేశాను. ఇప్పుడు చూడండి రైస్ మొత్తం బగారా రైస్ మొత్తం మంచిగా పొడి పొడిగా సూపర్గా వచ్చింది. చాలా చాలా టేస్ట్ ఉంది. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టినా, కర్రీస్ లేనప్పుడు చేసుకొని పెట్టినా బాగుంటుందండి, బాగా తింటారు. అలాగే నచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.